ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరో ఘనత సాధించారు. ప్రపంచంలో అత్యధిక ప్రజాదరణ పొందిన ప్రజాస్వామ్య నాయకుడిగా గుర్తింపు పొందారు. అమెరికా ఆధారిత డేటా అనలిటిక్స్ సంస్థ మార్నింగ్ కన్సల్ట్ జూలై 4 నుంచి 10 మధ్య global leader approval rating survey నిర్వహించింది. ఇందులో మోదీకి 75% మంది మద్దతుతో అగ్రస్థానంలో నిలిచినట్టు వెల్లడించింది. ఆ తర్వాత దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యాంగ్ 59%, అర్జెంటీనా అధ్యక్షుడు జావియర్ మిలే 57%తో వరుసగా రెండో, మూడో స్థానాల్లో నిలిచారు. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 44% మద్దతుతో ఎనిమిదో స్థానంలో ఉన్నారు. ఇక సర్వేలో మోదీకి 18% డిసప్రూవ్, 7% ఎటువంటి అభిప్రాయం లేదని పేర్కొంది. ఈ సందర్భంగా దీనిపై బీజేపీ IT cell అధిపతి అమిత్ మాలవీయ సోషల్ మీడియాలో స్పందిస్తూ, భారతదేశంలో బిలియన్ మందికి పైగా ప్రజల ప్రేమను పొందిన నాయకుడు, ప్రపంచవ్యాప్తంగా గౌరవించబడే నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ అని అన్నారు. Morning Consult global leader approval ట్రాక్లో అగ్రస్థానంలో నిలవడం సంతోషం వ్యక్తం చేశారు.